హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది వైబ్రేషన్ పెడతారండి దీన్ని. మన ఒంట్లో కానీ, ఇప్పుడు వీపు మీద కానీ, కాళ్ళ మీద కానీ, ఎక్కడ కానీ మనకు పట్టేసినట్టు, కండరాలు పట్టేసినట్టు, లేకపోతే బాగా బిగుసుకపోయినట్టు, గడ్డల్లాగా కదలకుండా నొప్పులున్నా, గడ్డలున్నా, తిమ్మిర్లు పట్టినా, ఏం చేసినా కూడా ఇది భలే పనిచేస్తుందండి. ఇది వైబ్రేషన్ వస్తుందండి దీంతో. దీన్ని ఛార్జింగ్ పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఇట్లా ఉంటుంది కదండి, ఇది నొక్కినాం అనుకోండి, ఇక చూడండి వైబ్రేషన్, ఇది ఇట్లా కదులుతూ ఉంటుందండి. ఇక్కడ మనకు ఏడ నొప్పులు ఉంటే ఆడ పెట్టుకోవాలండి. నొప్పులున్న కాడల్లా ఇప్పుడు ఇట్లా పెట్టినాం అనుకోండి, చూడండి ఫ్రెండ్స్, వెనకకి ఇటు చూడండి, ఇట్లా నొప్పులు ఇక్కడ చేయి పట్టేసినట్టుగా, కండరాలు పట్టేసినట్టుగా ఉన్నా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. పెట్టుకుంటే ఈ వైబ్రేషన్ అనేది వస్తుంది. ఇట్లా మళ్ళీ దీన్ని ఆఫ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది కదులుతుందండి, ఇగో ఆఫ్ చేయొచ్చు. మళ్ళీ ఆన్ చేస్తే ఇది మన వైబ్రేషన్ నొప్పులు ఎక్కడ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు అండి. మనం కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ బాగా మెడల మీద నొప్పి, మెడ నొప్పులు ఉన్నాయనుకోండి, ఇట్లా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మెడ నొప్పుల మీద పెట్టుకుంటే వైబ్రేషన్ అనేది బాగుంటుందండి. ఎవరైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. బాగా బాగా పనిచేస్తుందండి నాకైతే, అమ్మకు కూడా పనిచేస్తుంది ఇది. మళ్ళీ ఇక్కడ ఆఫ్ చేయొచ్చు అండి. ఇది ఛార్జింగ్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్.